కడప జిల్లా జమ్మలమడుగులో పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ ప్రారంభమైంది. ఈ ఉదయం 7 గంటల నుంచి పోస్టల్ బ్యాలెట్ ప్రారంభమైనట్లు అధికారులు తెలిపారు.
జమ్మలమడుగు నియోజకవర్గంలో మొత్తం 2816 ఓట్లు ఉండగా ఆదివారం 1632 మంది ఉద్యోగులు ఓటు వినియోగించుకోనున్నారు. జమ్మలమడుగులోని ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో పోస్టల్ బ్యాలెట్ ఎన్నిక జరుగుతోంది. ఓటు వేసేందుకు ఉద్యోగులు ఉదయాన్నే పెద్ద ఎత్తున తరలివచ్చారు. కట్టుదిట్టమైన భద్రత మధ్య పోలింగ్ నిర్వహిస్తున్నట్లు అధికారులు తెలిపారు.
ఒక నిమిషం ఆగు, ఒక సెకండ్ జిప్పు.